Hi guys, welcome back to our YouTube channel food of life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో onion pakoda అండి. సో మన రాయలసీమలో అయితే ఇది చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ నైట్ పూట డిన్నర్లో కూడా తింటారండి. సో ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకున్నానండి. అండ్ అలాగే ఒక 2 స్పూన్స్ ఆఫ్ నేను రైస్ ఫ్లోర్ కూడా వేసుకున్నానండి. సో రెండింటిని జల్లెడ పట్టి తీసుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసాను. అండ్ రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ కొద్దిగా జీరా పౌడర్ అండి. సో కొంచెం అంతా నేను సోడా పౌడర్ కూడా వేసి బాగా అంటే బాగా మిక్స్ చేస్తున్నానండి. సో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందు ఈ ఉప్పు ప్లస్ ఇవి జీరా పౌడర్ ఇదంతా వేసినాం కదండి, అదంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేసేయకండి, శనగపిండి అనేది ఎక్కువ పడుతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన నేను ఒక స్టవ్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అనేది హీట్ చేయడానికి పెట్టేసినానండి. సో అక్కడ అది పెట్టేసుకొని ఇక్కడ ఇలా పిండి కలిపేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది వేడైందా లేదా అని కొంచెం టెస్ట్ చేసి చూసి ఇలా పకోడీలా వేసేసుకోవడమే అండి. ఈ onion pakodi అనేది చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన ఈ స్టైల్లో చేసి చూడండి. జస్ట్ 2 లేదా 5 నిమిషాల్లో అయిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. సో ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఏ ఏ రెసిపీస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ ఇది రాయలసీమలో అయితే ఈవినింగ్ పూట చాలా అంటే చాలా ఇష్టంగా చాలామంది తింటూ ఉంటారండి. సో నేను చేసిన ఈ పకోడీ కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. సో చాలామంది మెత్తగా ఉండే పకోడీలు కూడా తింటూ ఉంటారు. మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ పకోడీలు కావాలనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవడమే అండి. నేను టిష్యూ పేపర్ ఉన్న ఒక ప్లేట్లో వేస్తున్నానండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. అండ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పుచారులో కానీ రసమన్నంలో కానీ లేదంటే జస్ట్ ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.